గడ్డి, పొదల్లో దాగ ఉండే ఒక చిన్న పురుగు. కాని ఇస్తున్న ప్రమాదం మాత్రం పెద్దది. ఈ పురుగు కాటు వల్ల వచ్చే వ్యాధే స్క్రబ్ టైఫస్. ఓరియంషియా త్సుత్సుగ్ముషి అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఈ వ్యాధి చిగ్గర్ అనే చిన్న పురుగు కుడితే మనుషులకు వ్యాపిస్తుంది. చాలా చిన్నదై కనిపించకుండా ఉంటుందే కాని దానికాటు ప్రమాదకరం. స్క్రబ్ టైఫస్ వచ్చినప్పుడు అత్యంత సాధారణంగా కనిపించే లక్షణాలు తీవ్రమైన జ్వరం, తలనొప్పి, శరీరం మొత్తం నొప్పి, కొన్ని సందర్భాల్లో చర్మంపై వచ్చే నల్లటి మచ్చ, దీన్ని ఎస్చార్ అంటారు. ఇది చాలా ముఖ్యమైన లక్షణం. చికిత్స ఆలస్యం చేస్తే శ్వాస సమస్యలు, రక్తపోటు పడిపోవడం, లివర్, కిడ్నీలపై ప్రభావం పడటం వంటి తీవ్రమైన లక్షణాలు కనిపించవచ్చు. డయాగ్నోసిస్: జ్వరం మూడు రోజుల కంటే ఎక్కువైతే లేదా ఎస్చార్ కనిపిస్తే వెంటనే ఆరోగ్య కేంద్రంలో ఐజీఎం ఈలీసా లేదా పీసీఆర్ పరీక్షలు చేయించాలి. ట్రీట్మెంట్: స్క్రబ్ టైఫస్కి సమయానికి చికిత్స చేస్తే పూర్తిగా నయమవుతుంది. సాధారణంగా డాక్సీసైక్లిన్ లేదా అజిథ్రోమైసిన్ ఇస్తారు. సెల్ఫ్ మెడికేషన్ మాత్రం చేయకండి. ప్రివెన్షన్: ఈ వ్యాధిని నివారించడం మన చేతుల్లోనే ఉంది. పొదలు, గడ్డి ఉన్న చోట పనిచేసేటప్పుడు పూర్తి చేతులు కాళ్లు కప్పే బట్టలు ధరించండి. రేపెళ్ళేంటీస్ వాడండి. ఇళ్ల చుట్టూ గడ్డి, పొదలు తగ్గించండి. నేలపై నేరుగా కూర్చోవడం మానండి. చివరి సందేశం: జ్వరం అంటే అలసిపోకండి. జ్వరం వా నల్లటి మచ్చ కనిపిస్తే ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ను కలవండి. స్క్రబ్ టైఫస్ సమయానికి గుర్తిస్తే ఒక వంద శాతం నివారించగలిగే వ్యాధి. జాగ్రత్తలు పాటించండి. మీ కుటుంబాన్ని రక్షించండి.